మనం Ervikulam national park దగ్గర ఉన్నామండి. ఇది మున్నార్ నుండి ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇది దాటిన తర్వాత water fall, Lakkam water fall ఉంటుంది. సో ఫస్ట్ ఇక్కడ నుండి Ervikulam national park చూసుకొని తర్వాత వాటర్ ఫాల్కి వెళ్తే కరెక్ట్ ఈ రోడ్లో కరెక్ట్గా ఉంటుంది. సో పదండి నేషనల్ పార్క్లోకి వెళ్దాం. ఇది టికెట్ కౌంటర్ అండి. Per head two hundred rupees, ఫారినర్స్కి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్, స్టిల్ కెమెరాకి ఫిఫ్టీ రూపీస్, ప్లస్ వీడియో కెమెరాకి అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో మనం అయితే టికెట్ తీసుకున్నాము. సో చలో ఈ నేషనల్ పార్క్లోకి వెళ్ళటానికి, Ervikulam national park వెళ్ళటానికి టికెట్ తీసుకున్నాము, టూ హండ్రెడ్ రూపీస్ టికెట్. అయితే బస్సులో తీసుకెళ్తున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ మనం బస్సులో ఉన్నాం చూడండి. సో వ్యూ చూడండి ఎంత బాగుందో. ఘాట్ చూసారా ఎంత బాగుందో. మనం ఎక్కిన ప్లేస్ దగ్గర నుండి దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పైన ఘాట్ మీదకి తీసుకొచ్చాడు, ఈ కొండ మీదకి. చూడండి ఇక్కడ ఇక్కడ దించాడు. So one and half kilometre పైన తీసుకొచ్చాడు. పార్కులో అసలు ఏమి యానిమల్స్ ఉంటాయి ఏంటి అనేది ఒకసారి ఇంకా కొంచెం పైకి నడిచి వెళ్తున్నారు. Almost eco friendly national park అనుకుంటా ఇది. వెదర్ అయితే ప్లెజెంట్ వెదర్, ఎక్సలెంట్ ఉందండి. వెదర్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మ్యాక్సిమం చాలా హైట్కి వచ్చాం మనం, థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇంకా ఎక్కువే ఉండొచ్చు, రెండు వేల అడుగులు పైన ఉండొచ్చు నియర్లీ. చాలా అంటే చాలా బాగుంది వెదర్ అయితే, కూల్ వెదర్, ప్లెజెంట్ అట్మాస్ఫియర్. కానీ ప్రకృతిలో ప్రకృతిని ప్రేమించే మనుషులు, ప్రకృతిలో పెరిగే మనుషులు, వాళ్ళ ఆలోచన వాళ్ళ ఆలోచన వాళ్ళ బిహేవియర్ చాలా బాగుంటుందండి వాస్తవం చెప్పాలంటే. ఎందుకు చెప్తున్నానంటే ఈ కేరళియన్స్, మలయాళం పీపుల్ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు, చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు అండ్ ఫ్రెండ్లీగా ఉన్నారు. ఒక తెలియని విషయాన్ని ఏదైనా అడిగితే వారికి వాళ్ళకి సరే లాంగ్వేజ్ ఏ ఏదైనప్పటికీ మరీ దగ్గరుండి దాన్ని చూపించడం, తెలియకపోతే ఆల్మోస్ట్ ఆ కొండ మీదకి వెళ్ళాలి ఇప్పుడు మనం అందరూ దాదాపు. చూడండి ఇది ఒక కిలోమీటర్ పైన ఉంటుంది. కొండ మీదకి ఎక్కాలి. అందరూ చిన్నగా వెళ్తున్నారు, మనం కూడా వెళ్దాం. చూసారా వెదర్ ఎట్లుందో? వావ్, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, చాలా అంటే చాలా బాగుంది వెదర్. చూడండి సీనరీ. అందుకే మున్నార్ని సౌత్ ఇండియన్ కాశ్మీరు అంటారండి. యాక్చువల్గా సౌత్ ఇండియన్ కాశ్మీర్. ఇండియాలో రెండు కాశ్మీర్లు ఉన్నాయి, ఒకటి రియట్ క్యా, ఒకటి నార్త్లో ఉన్నటువంటి కాశ్మీరు, ఒకటి మనకి సౌత్ ఇండియన్స్ వరకు అయితే మున్నారే. టెన్ టెన్ డిగ్రీ సెంటీగ్రేడ్ అట్లా. నైట్ అయితే ఇంకా బాగా వెరీ కూల్ అసలు. డే టైం కూడా అసలు ఎండ అనేది రాదు. ఫిఫ్టీన్ డిగ్రీస్ టెన్ డిగ్రీస్ అట్లా ఉంటుంది టెంపరేచర్. ఎయిటీన్ బిలో ట్వంటీ, ఏదైనా ట్వంటీ లోపే ఉంటుంది డే టైమ్ టెంపరేచరు, చాలా తక్కువ. మీకు ఇక్కడ టాయిలెట్స్ కూడా మీకు ఒక చూపిస్తాను చూడండి. ఎర్న్ సైంటిఫిక్ టాయిలెట్స్ ఇవి. సో మీకు చూడండి ఇక్కడ ఎన్విరాన్మెంట్ని క్లీన్గా ఉండడానికి కూడా మీకు ఇంత ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ హై ఆల్టిట్యూడ్లో కూడా, అంటే పదిహేను వందల అడుగుల ఆల్టిట్యూడ్లో కూడా టాయిలెట్స్ తీసుకొచ్చి పెట్టారు. సో అది క్లీన్నెస్ అంటే. ఇది Ervikulam national park అనేది మున్నార్ నుండి కోయంబత్తూర్ రోడ్లో ఎయిట్ ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ సిటీ అవుట్స్కట్స్ అంటమే, మున్నార్కి అవుట్ అవుట్స్కట్స్లో ఉంది. జనాలు అయితే బాగానే వస్తున్నారు.
పబ్లిక్ బాగానే వస్తున్నారు. చూద్దాం పై వరకు వెళ్తే కానీ అసలు అక్కడ ఏముంటాయి ఏంటి అనేది తెలుస్తుంది. స్పిండాసి అని ఈ ప్లాంట్ అండి ఇది. సో ఇది ఇది అరుదుగా దొరికే ప్లాంట్ అనుకుంటా, కానీ వ్యూవర్కి స్పెక్టాక్యులర్ వ్యూ అండి. చూస్తున్నారుగా, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. ఇది ఒక plant, endemic Western Ghats, flowering and fru fruiting April to June. అరుదుగా దొరికే మొక్కలు ఇక్కడ ఉంటాయండి ఇవి. nilkurinji, ఇది ప్లాంట్ nilkurinji. బట్ ఫ్లవర్స్ అయితే ఇంకా ఏం లేవు, ఓన్లీ ప్లాంట్ ఒకటే ఉంది.
nilkurinji అనే ఈ మొక్క ఒక్క పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే పూలు పూస్తుంది. ఈ పూసిన పూలను చూడటానికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి దేశ విదేశాల నుండి టూరిస్టులు వస్తుంటారు.
ఇది అండి లిమిట్ పాయింట్, ఇక్కడ వరకు అలౌడ్. సో అక్కడ నుండి లోపలికి not allowed. ఆ కనిపించే హట్ ఉంది కదా, ఆ గుడిసె దగ్గర నుండి యువతల వరకే, పైకి అయితే not allowed. So ఏంటంటే కంప్లీట్గా ఇది ఒక ఎకలాజికల్ పార్క్. చెప్పాలంటే వైల్డ్ లైఫ్ అయితే ప్రజెంట్ ఇక్కడ వరకు అయితే వైల్డ్ లైఫ్ అయితే ఏమి లేదు. వ్యూ చూసారా, చాలా బాగుంది. సో ఇక్కడ వరకు అండి లిమిటు, ఇక్కడ నుండి లిమిటేషన్ లిమిట్ లేదు. ఇది కంప్లీట్గా ఒక ఎకలాజికల్ పార్కు. మరి వైల్డ్ లైఫ్ యానిమల్స్ అనేది లోపల ఉన్నాయో లేవో తెలియదు. సో అటు లోపలికి వెళ్తే తెలుస్తుంది కానీ సో మనకు పర్మిషన్ లేదు కాబట్టి ఇక్కడ వరకే permission. So back to entry gate దగ్గరికి వెళ్తే సరిపోతుంది. ఇంకా వైల్డ్ లైఫ్ అంటే ఇవి ఉంటాయి ఏంటండి, nilgiritahr ఉంటుందంట. సో పాపులేషన్ వచ్చేసి పద్దెనిమిది వందల నుండి రెండు వేల వరకు ఉండొచ్చని రాశారు ఇక్కడ. అడవి గొర్రెలు అంటారు కదా, వాటిని nilgiritahr అంటారు.
వచ్చామండి. ఇప్పుడు మనం లక్కం వాటర్ ఫాల్స్ వచ్చాము. ఇది ఆ మున్నార్ నుండి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది, టువర్డ్స్ కోయంబత్తూర్ రోడ్డు. సో చాలా బాగుంటుంది వాటర్ ఫాల్స్ కూడా. ఈ మున్నార్లో సరౌండింగ్స్, మున్నార్ సరౌండింగ్స్ ఉన్న ఏరియాలో కొంచెం పెద్ద వాటర్ వాటర్ ఫాల్ ఇది. కొంచెం స్విమ్మింగ్ కూడా చేయొచ్చు అన్నారు. So let's go to water fall. Entrance Lakkam water falls entrance ఇది. సో మీకు మున్నార్ నుండి కోయంబత్తూర్ రోడ్లో ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది ఇది కోయంబత్తూర్ రోడ్లో. ఇది టికెట్ కౌంటరు. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. సో టూరిజం వాళ్ళు కొన్ని పెట్టారు. బ్లాక్ పెప్పరు ఫుడ్తో తయారు చేసినవి చూసారా, గరిటెలు ఇవి, కీ చైన్లు కూడా, పెన్ స్టాండ్స్, మీకు అక్కడ ఎలిఫెంట్స్, కొంగలు, చాలా చాలా బాగుంది. మీకు దీంట్లో రెస్టారెంట్ కూడా ఉంది. యాక్చువల్గా రెస్టారెంట్ కూడా ఉంది. అంత వుడ్తో తయారు చేసిన రెస్టారెంట్ ఇది. లోపల కూడా చూసారు కదా. ఇది ఎరవికులము వాటర్ ఫాల్స్ పైనుండి పడే వరద, ఇది వచ్చే వాటర్ డౌన్ ఫాల్స్ అన్నమాట. మీకు ఇంకా ఇట్లా పైకి వెళ్ళిపోతే ఆ వాటర్ ఫాల్స్ ఉంటుంది. పదండి పైకి వెళ్దాం ఒకసారి, మీకు చూపిస్తాను. చూడండి, అరటి పువ్వుని చూపిస్తాను మీకు. అరటి పువ్వు చూసారా ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇప్పుడు ఆ పువ్వు వెనక వైపు గెలలు వస్తున్నాయి. ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి ఆకులు. ఓ my God, ఆరు అడుగులు ఉంది. Wow, excellent. Kerala wild life forest department, Ervikulam national park. Water ఫాల్కి వెళ్ళటానికి బిల్డింగ్ పక్క నుండి వెళ్ళాలి. Yeah, say no to drugs. మీకు ఇక్కడ స్నానాలు చేయాలంటే షార్ట్లు అండ్ లుంగీలు, టవల్స్ కూడా అమ్ముతున్నారు స్నానాలు చేయాలంటే. Plastic free zone.
కానీ మీరు ఎక్కడికన్నా ఇలాంటి కేరళలో do not litter, plastic free zone, ఎక్కడ వాటర్ బాటిల్స్ కానీ బయట వేయటం అసలు అలాంటివి ఏం కనిపించవు మీకు. ఓ మీకు ఇక్కడ కొంచెం స్విమ్మింగ్ చేయడానికి, అంటే స్విమ్మింగ్ చేసే అంత లోతు లేదు కానీ జస్ట్ అట్లా జస్ట్ అట్లా స్నానాలు చేయడానికి వరకు అయితే పాసిబిలిటీ ఉంది. యా, చాలా అంటే చాలా బాగుంది. Milky water, milky water, milky water. కేరళలో ఉన్న వాటర్ ఫాల్స్లో అతిరపల్లి వాటర్ ఫాల్స్ కాకుండా దాదాపు ఇప్పుడు నేను కవర్ చేసిన వాటిలో అతిపెద్ద water fall water water fall ఇది, Ervikulam water fall. ఇప్పటి వరకు మనం చూసినవన్నీ దాదాపు చిన్న చిన్న వాటర్ ఫాల్సే, కానీ ఇది చాలా చాలా అంటే చాలా పెద్దగా ఉంది వాటర్ ఫాల్. స్పెక్టాక్యులర్ వ్యూ కదా, తెల్లగా పాల పాల సముద్రం కిందికి కారినట్టుంది. వాస్తవం చెప్పాలంటే పాల సముద్రం కిందికి కారినట్టుంది. చూసారా తుప్పర్లు ఎలా పైకి లెగుస్తున్నాయో? వావ్, అమేజింగ్, నిజంగా అద్భుతం అద్భుతం అనేది చెప్పాలి. వాటర్ ఫాల్ వరకు చాలా అంటే చాలా బాగుంది. వ్యూ అయితే చాలా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. కొండల మధ్య, చెట్ల మధ్య చిన్న జలపాతం, జలపాతాల్లో స్నానాలు, సో ఆ ఫీలింగే వేరుంటుంది.
ఆ నీళ్ళ తిప్పలు తుప్పర్లు చూసారా? నీళ్ళ తుప్పర్లు ఎట్లా బాగున్నాయో, అంత బాగా స్మోక్ వచ్చినట్టు వచ్చేస్తున్నాయి. Wow super. లైట్గా ఇక్కడ స్విమ్ చేయడానికి కూడా ఒక నా మూడు నాలుగు అడుగులు లోతుంది ఇక్కడ. ఇంకంతకు మించి అక్కడ మూడు నాలుగు అడుగుల కంటే లోతు ఏం లేదు. Minimum three feet three feet four feet maximum four feet four feet కంటే ఎక్కువ ఏం లేదు. నడుము లోతు వస్తున్నాయి నీళ్ళంతే. అక్కడికి వెళ్ళినా కానీ మీకు ఆ ఏరియాకి వెళ్ళినా కానీ నడుము లోతు వస్తున్నాయి, మూడు అడుగులు మ్యాక్సిమం. కాకపోతే పైకి ఎక్కకుండా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదో తాడు తాడు కట్టారు. ఈ మూడు అడుగుల లోతు పెద్ద ప్రాబ్లమే కాదు, ఈత రాకపోయినా దిగొచ్చులే. కానీ ఇప్పుడు నేను ఇక్కడ స్విమ్మింగ్ డ్రెస్ తెచ్చుకోలేదు, ఇంకా ప్లస్ నాకు ఇంకొకటి వేరే షూట్ ఒకటి ఉంది, అందువల్ల వాటర్లో దిగలేకపోతున్నాను. యాక్చువల్గా స్విమ్మింగ్ కూడా చేస్తున్నారు వచ్చిన వాళ్ళు. అంత పెద్ద హైట్ కూడా లేదు చూడండి, ఆ కుర్రోడు నిల్చుంటే ఎంత హైట్ ఉందో, మోకాళ్ళు లోతు మ్యాక్సిమం అంటే. వావ్ బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నీళ్ళు అయితే చాలా చాలా చల్లగా ఉన్నాయండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసినట్టు చాలా కూల్గా అంటే కూల్గా ఉన్నాయి.